Hi, welcome to R.K Intelligence Institute.
ఈ టాపిక్స్లో మనం పెరుగుదల, వికాసం మధ్య ఉండేటువంటి భేదాలు చూద్దాం. పెరుగుదల, వికాసం మధ్య ఉండేటువంటి భేదాలు, growth and development. Growth and development, పెరుగుదల వికాసం మధ్య ఉండేటువంటి భేదాలు. సో మనం ఇక్కడ చూస్తున్నట్లయితే పెరుగుదల అనగానే మనకు ముఖ్యంగా ఇందాక మనం గత ప్రీవియస్ క్లాస్లో చూస్తున్నట్లయితే పెరుగుదల అనగానే శారీరక అవయవాలలో మార్పుగా చెప్పుకోవచ్చు. మనం చెప్పుకున్నాం శారీరక అవయవాల్లో కనిపించే అంతర్గత బహిర్గత మార్పులు రెండింటినీ కూడా పెరుగుదల అంటాం. మరి వికాసంలో జీవిలోని శారీరక, మానసిక, నైతిక, ఉద్వేగ, సాంఘిక అంశాలన్నిటిలో కనిపించేటువంటి మార్పుగా చెప్పుకోవచ్చు. సో జీవి యొక్క శారీరక, మానసిక, ఉద్వేగ, నైతిక, సాంఘిక అంశాలన్నిటిలో కనిపించేటువంటి మార్పుని వికాసంగా చెప్పుకుంటాం. ఇక్కడ కేవలం శారీరక అవయవాల్లో అయితే ఇక్కడ వచ్చేసరికి జీవి యొక్క అన్ని అవయవాలలో, అన్ని అంశాలలో కనిపించేటువంటి మార్పు. పెరుగుదల ఎల్లప్పుడూ కూడా బహిర్గత మార్పుని సూచిస్తుంది. కానీ వికాసము గమనించినట్లయితే అంతర్గత మార్పులను ఎక్కువగా సూచిస్తుంది. అంతర్గత మార్పులని ఎక్కువగా సూచిస్తుంది. ఇక్కడ శారీరక అంశాలు కూడా ఉన్నప్పటికీ, మనకి ఉన్నప్పటికీ మిగిలిన అంశాలన్నీ కూడా అంతర్గత మార్పులని సూచిస్తూ ఉంటాయి. అందువలన వికాసాన్ని ఎక్కువగా మనం అంతర్గతమైనటువంటి అంశముగా భావించవచ్చు. నెక్స్ట్, పెరుగుదలని ప్రత్యక్షంగా కొలవవచ్చు. పెరుగుదలని ప్రత్యక్షంగా కొలవవచ్చు. మరి వికాసాన్ని అండి, వికాసాన్ని ప్రత్యక్షంగా కొలవలేము. ప్రత్యక్షంగా కొలవలేము.
కానీ అంచనా వేయవచ్చు, అంచనా వేయవచ్చు. సో ఇక్కడ మనం ప్రత్యక్షంగా కొలవవచ్చు లేదా మాపనం చేయవచ్చు, మాపనం చేయవచ్చు. It can be measurable. Growth is a measurable process. What about development? దీన్ని మనం ప్రత్యక్షంగా కొలవలేము, ప్రత్యక్షంగా కొలవలేము. We can't measurable, we can't measure, మాపనం చేయలేం. కానీ we can assess, we can assess. మనం దీన్ని ఖచ్చితంగా అంచనా వేయవచ్చు, ఖచ్చితంగా అంచనా వేయవచ్చు. నెక్స్ట్, పెరుగుదల అనేది ఒక సంకుచితమైన భావన. పెరుగుదల అనేది సంకుచితమైన భావన, నారో మైండెడ్ కాన్సెప్ట్. మరి వికాసం అనేది విశాలమైన లేదా విస్తృతమైనటువంటి భావన, విశాలమైన లేదా విస్తృతమైనటువంటి భావన, బ్రాడ్ మైండెడ్ కాన్సెప్ట్ అన్నమాట. విస్తృతమైనటువంటి భావనగా మనం చూడవచ్చు. ఇది పెరుగుదల అనేది శారీరక అవయవాల్లో మార్పులను సూచిస్తుంది. అనగా వ్యక్తి యొక్క రూపు రేఖలు మరియు పరిమాణములో మార్పులని సూచిస్తుంది. అందుకని మనం ఈ రూపురేఖలు పరిమాణంలో మార్పులను సూచిస్తుంది కాబట్టి పెరుగుదలని పరిమాణాత్మక మార్పుగా సూచించవచ్చు. పెరుగుదల అనేది పరిమాణంలో మార్పులను సూచిస్తుంది. అందుకని దీన్ని పరిమాణాత్మక మార్పు, క్వాంటిటేటివ్ చేంజెస్గా మనం దీన్ని చెప్పవచ్చు. It shows quantitative changes. మరి ఈ యొక్క వికాసం ఏం చేస్తుంది? వికాసం పూర్తిగా అంతర్గతమైనది, ప్లస్ వ్యక్తిలోని గుణాలను తెలియచేస్తుంది లేదా గుణాలను అభివృద్ధి చేస్తుంది. అందుకని దీనిని గుణాత్మక మార్పు అని చెప్పవచ్చు. అయితే ఇక్కడ మీకు ఒక చిన్న సందేహం రావచ్చు. ఇక్కడ వికాసంలో శారీరక అంశాలు కూడా ఉన్నాయి కదా మాస్టారు, మరి ఇది పరిమాణాత్మక మార్పు కాదా అంటే ఎస్, దీన్ని పరిమాణాత్మక మార్పు మరియు గుణాత్మక మార్పుగా చెప్పవచ్చు. It's a quantitative changes. It shows, development shows quantitative changes as well as qualitative changes, as well as qualitative changes. So గుణాత్మక మార్పులను కూడా ఇది సూచిస్తుంది. నెక్స్ట్, గుణాత్మక మార్పులను కూడా సూచిస్తుంది. మరి పెరుగుదల జీవితాంతం కొనసాగుతుందా లేదా కొంతకాలం మాత్రమే కొనసాగుతుందా అంటే, ఈ పెరుగుదల అనేది కొంతకాలం మాత్రమే జరిగే ప్రక్రియ, కొంతకాలం మాత్రమే జరుగుతుంది. ఇంకా చెప్పాలి అంటే కౌమార దశ చివరి వరకు ఇది కొనసాగుతుంది. ఆ తర్వాత నిలిచిపోతుంది, ఆ తర్వాత నిలిచిపోతుంది. సో ఇక్కడ మనం గమనించినట్లయితే పెరుగుదల అనేది జీవితాంతం కొనసాగదు, కొంతకాలం మాత్రమే కొనసాగుతుంది లేదా ఒక దశలో ఆగిపోతుంది. ఎక్కడ? కౌమార దశలో. మరి ఇక్కడ గమనించున్నట్లయితే వికాసం అనేది జీవి పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు, జీవి పుట్టినప్పటి నుండి from birth to death, it's a continuous process. జీవితాంతము కొనసాగే ప్రక్రియ, జీవితాంతం కొనసాగే ప్రక్రియగా మనం చెప్పవచ్చు. ఇది ఏ దశలోనూ ఆగిపోదు, ఇది ఏ దశలోనూ ఆగిపోదు. మీన్స్ అవిచ్ఛిన్న ప్రక్రియ, అవిచ్ఛిన్న ప్రక్రియ ఏ దశలోనూ ఆగిపోదు కాబట్టి, అవిచ్ఛిన్నం చెందదు కాబట్టి దీన్ని అవిచ్ఛిన్న ప్రక్రియగా మనం భావించవచ్చు. సో ఇంకా పెరుగుదల అనేది అనువంశికత, పెరుగుదల అనేది అనువంశికత మీద ఆధారపడుతుంది. మరి వికాసం అండి, వికాసం వచ్చేసరికి అనువంశికత మీద ఆధారపడుతుంది మరియు పరిసరాల మీద కూడా ఆధారపడుతుంది. సో పెరుగుదల కేవలం అనువంశికత మీద ఆధారపడితే, వికాసం వచ్చేసరికి అనువంశికత పరిసరాల మీద ఆధారపడుతుంది. సో ఇక్కడ మీరు మేజర్గా ఉన్నటువంటి 7 పాయింట్స్ చూసాం. ఇది మరొక ముఖ్యమైనటువంటి పాయింట్.
జీవిలో మనం పెరుగుదల అనేది గమనించినట్లయితే పెరుగుదల ఎల్లప్పుడూ వికాసములో అంతర్భాగంగా ఉంటుంది. పెరుగుదల ఎల్లప్పుడూ వికాసంలో అంతర్భాగంగా ఉంటుంది. ఇదిగో చూడండి, ఇదే స్టేట్మెంట్ ఇక్కడ కూడా ఇస్తున్నాం చూడండి. వికాసములో పెరుగుదల ఒక భాగంగా ఉంటుంది. అక్కడ ఇక్కడ చెప్పింది ఒకటేనండి. ఇక్కడ 2 3 6 అన్నాను, ఇక్కడ 3 2 6 అన్నాను, ఏదైనా ఒకటే. పెరుగుదల అనేది వికాసంలో అంతర్భాగం అంటున్నాం, ఇక్కడ వచ్చేసరికి వికాసములో పెరుగుదల అంతర్భాగం అంటున్నాం. ఇక్కడ మేజర్గా డిఎస్సిలో మనం డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో గమనించినట్లయితే, టెట్ పాయింట్ ఆఫ్ వ్యూలో గమనించినట్లయితే క్వశ్చన్ ఇలా అడిగాడు, ఈ క్రింది వాటిలో సరైన ప్రవచనము ఏది? ఈ క్రింది వానిలో సరైన వాక్యము ఏది? నెంబర్ 1, పెరుగుదలలో వికాసము అంతర్భాగము. నెంబర్ 2, వికాసంలో పెరుగుదల అంతర్భాగం. నెంబర్ 3, పెరుగుదల వికాసాలు పరస్పర విరుద్ధం. నెంబర్ 4, పైవన్నీ సరైనవే. సో దీంట్లో మనం గమనించినట్లయితే రెండవ ఆప్షన్ వికాసములో పెరుగుదల అంతర్భాగంగా ఉంటుంది. సింపుల్ స్టేట్మెంట్స్, కేవలం నిర్వచనాలు భేదాలు చూస్తే మనకి దాదాపుగా ఒక బిట్టు అడగటానికి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. సో దీనికి కరెక్ట్గా మనం ఆన్సర్స్ చేయొచ్చు. సో పెరుగుదల వికాసంలో ఉన్నటువంటి భేదాలు, దీన్ని మర్చిపోకుండా ఉండటం కోసం ఇక్కడ రెండు సర్కిల్స్ ఇస్తున్నానండి. ఈ రెండు సర్కిల్స్లో లోపల ఉన్నటువంటి అంతర్వృత్తాన్ని కనుక గమనిస్తే ఇది పెరుగుదలని సూచిస్తుంది, గ్రోత్. రెండవ సర్కిల్ వచ్చి అవుటర్ సర్కిల్ని కనుక గమనిస్తే ఇది వికాసాన్ని సూచిస్తుంది, డెవలప్మెంట్ని సూచిస్తుంది. అంటే దీన్ని బట్టి చూస్తున్నట్లయితే వికాసములో పెరుగుదల అనేది ఒక భాగంగా ఉంటుంది. ఇక్కడే మరొక ముఖ్య అంశం, పెరుగుదల వికాసాలు రెండు కూడా, పెరుగుదల వికాసాలు రెండు కూడా మరొక దానిలో భాగంగా, మరొక దానిలో అంతర్భాగంగా ఉంటాయి. ఆ మూడవ సర్కిలే మనం చూస్తే మూడవ సర్కిల్ పరిపక్వత.
పరిపక్వత, మెచ్యూరిటీ. సో అంతర్వృత్తం పెరుగుదల, రెండవ వృత్తం వికాసం, మూడవ వృత్తం పరిపక్వతని సూచిస్తుంది. సో ఇక్కడ పెరుగుదల వికాసంలో అంతర్భాగమైతే పెరుగుదల వికాసం రెండూ కూడా పరిపక్వతలో అంతర్భాగాలుగా ఉంటాయి. ఇక్కడ మనం చూడాల్సినటువంటి మరొక స్టేట్మెంట్, వికాసం is equal to F of పరిపక్వ ఇంటూ అభ్యసనం. అభ్యసనం. వికాసము జరగాలి అంటే తప్పనిసరిగా పరిపక్వత, అభ్యసనము అవసరం. వికాసము జరగాలంటే పరిపక్వత, అభ్యసనము అవసరం. ఇక్కడ ఒక బిట్ చూద్దాం. జనరల్గా మనం ఇది సామెత ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటుంటారు. పొట్టివారు మహా గట్టివారు, పొట్టివారు మహా గట్టివారు అనేటువంటి సామెత ఏ అంశాన్ని సూచిస్తుంది? ఏ అంశాన్ని సూచిస్తుంది? ఆప్షన్ ఏ పెరుగుదల, బి వికాసం, సి పరిపక్వత, డి పైవన్నీ అన్నాడు అనుకోండి. దేన్ని సూచిస్తుంది? ఇక్కడ మీరు గమనించినట్లయితే పొట్టివారు మహాగట్టివారు. పొట్టివారు అంటే వారిలో శారీరక పెరుగుదల తక్కువగా ఉంది అని అర్థం. కానీ వికాసము మహాగట్టివారు అంటే ఆలోచన పరంగా గట్టివారు అనేది అర్థంగా చెప్పుకోవచ్చు. దీంట్లో మీరు గమనించినట్లయితే వికాసము ఎక్కువ అంశాలని ప్రేరేపిస్తుంది. సో దీనికి రైట్ ఆన్సర్ పొట్టివారు మహా గట్టివారు అనే దానికి వికాసం అనేది ఇంపార్టెంట్గా మనం ఆన్సర్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వికాసంలోనే పరిపక్వత ఉంటుంది, అభ్యసనం కూడా ఉంటుంది. పరిపక్వత లేనిదే మనకి గమనించినట్లయితే ఇక్కడ పరిపక్వత లేనిదే మరి వికాసం జరుగుతుందా అంటే జరగదు. పరిపక్వత లేనిదే వికాసం జరగదు. సో ఇవి పెరుగుదల వికాసం మధ్య ఉన్నటువంటి భేదాలు.